Stylish star Allu Arjun Pushpa ఘన విజయంతో పాన్ ఇండియా స్టార్ గా తిరుగులేని క్రేజ్ ని సాధించాడు. పుష్ప సీక్వెల్ తో మరోసారి పాన్ ఇండియా రేంజ్ లో తన సత్తా చాటడానికి రెడీ అవుతున్నాడు. పుష్ప మూవీలో బన్నీ తన డైలాగ్ డిక్షన్, మేనరిజంతో సామాన్య ప్రేక్షకులతో పాటు సినీ పండితుల ప్రశంసలను అందుకున్నాడు. Srivalli signature step world wide గా వైరల్ అయిన సంగతి తెలిసిందే. అలాంటి బన్నీని ఏ నిర్మాత వదులుకుంటాడు? అందుకే బన్నీ ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకున్నా తాము బన్నీతో ప్రాజెక్టు చేస్తున్నామంటూ తెగ ముచ్చట పడిపోతున్నారు ముగ్గురు డైరెక్టర్స్. నిర్మాత దిల్ రాజు, డైరెక్టర్ శ్రీరామ్ వేణులతో ఐకాన్ చిత్రాన్ని గతంలో కమిట్ అయ్యాడు బన్నీ. ఎంతో కాలం వేచి చూసి చివరికి పవన్ కళ్యాణ్ తో వకీల్ సాబ్ తీశాడు శ్రీరామ్ వేణు. రీసెంట్ గా ఐకాన్ ప్రాజెక్ట్ ని తీసుకొస్తామంటూ నిర్మాత, దర్శకుడు మరొకసారి చెప్పటం గమనార్హం. డైరెక్టర్ ఎన్ లింగుస్వామి ఓ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ ని బన్నీతో చేయబోతున్నానని చాలా కాలం కిందట ప్రకటించాడు. అది కార్యరూపం దాల్చలేదు. ఆ కథనే రామ్తో the warrior గా తీసుకొస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఈ మూవీ ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో బన్నీతో తన ప్రాజెక్ట్ ఉంటుందని ఉద్ఘాటించాడు లింగుస్వామి. కొరటాల శివ డైరెక్షన్ లో మాసివ్ ప్రాజెక్ట్ ని బన్నీ గతంలో ప్రకటించాడు. ఫస్ట్ లుక్ పోస్టర్ ని కూడా రిలీజ్ చేశారు. ఈ ప్రాజెక్టు ఒక్క అడుగు ముందుకు కదల్లేదు. దాంతో ఎన్టీఆర్ 30వ చిత్రాన్ని డైరెక్ట్ చేస్తున్నాడు కొరటాల శివ. ఇతను కూడా బన్నీతో తన ప్రాజెక్టు ఖాయమంటూ రీసెంట్ గా చెప్పటం విశేషం. వింతేంటంటే డైరెక్టర్స్ ముగ్గురూ ముచ్చట పడుతున్నారు. కానీ బన్నీ మాత్రం స్పందించకుండా మౌనం వహిస్తున్నాడు.